Movement for Peace and Justice రాష్ట్ర వ్యాప్తంగా జాయిన్ ఎంపీజేలో చేరండి అన్న ఉద్యమము ఈ నెల 15వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఇందులోనే ఈ యొక్క మీటింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క Movement for Peace and Justice యొక్క ఆశయాలు ఏమంటే విద్య, వైద్య, ఆరోగ్యము, మానవ హక్కులకు సంబంధించి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఒక వారధిగా, ఒక ప్రెజర్ గ్రూప్గా పనిచేస్తుంది. ఈ Movement for Peace and Justice లో జాయిన్ అవ్వండి అని ఎందుకు పిలుపునివ్వడం జరిగింది అంటే, మీకు సందేహం కలగవచ్చు, ఈ యొక్క ఎంపీజేలోనే ఎందుకు జాయిన్ కావాలి అనేటువంటి సందేశం కలగవచ్చు. ఏదైనా ఒక మన ప్రాంతంలో ఒక సమస్య ఉంటే ఆ సమస్యను మనలో ఒకరు ఆ సమస్యకు సంబంధించినటువంటి అధికారి వద్దకు వెళితే ఆయన సరే చేస్తామనేటువంటి మాట చెప్తాడు, కానీ ఆ సమస్య పరిష్కారం కాదు. అదే మనమంతా కలిసి కూడా ఆ యొక్క సమస్యకు సంబంధించినటువంటి అధికారి వద్దకు ఒక గ్రూప్గా మనం వెళితే ఆ యొక్క సమస్య పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది.
మూవ్మెంట్ అండ్ పీస్ జస్టిస్ కార్యక్రమానికి వచ్చినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ సలీం గారికి మరియు జిల్లా అధ్యక్షులు జాకిర్ ఉమ్రి గారు, పట్టణాధ్యక్షులు హుసేన్ బాషా గారు మరియు మా సోదరులు సంఘసేవ వ్యవస్థాపక అధ్యక్షులు అయూబ్ ఖాన్ గారు, ఇతర సోదరులు, మిత్రులు, అన్నలకి అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ శిక్షణ సమావేశాలు నిర్వహించడం, తర్వాత సంస్థ గురించి క్లుప్తంగా తెలుసుకోవడం, ఏ సంస్థలో అయితే మనం పనిచేస్తున్నామో ఆ సంస్థ యొక్క లక్ష్యాలు, దాని యొక్క చేయాల్సిన బాధ్యతలు తెలుసుకోవడం తప్పనిసరి. కాబట్టి ఇలాంటి శిక్షణా సమావేశాలు మనం నిర్వహిస్తూ ఉంటాం. సోదర మహాశయులారా, ఇంతకుముందే నేను మీ ముందు దివ్య ఖురాన్లోని ఒక చిన్న సూరాన్ని పఠించాను. అందులో దైవం ఏమంటున్నా అంటే, కాలం సాక్షి, మానవులందరూ ఒక పెద్ద నష్టానికి గురైనారు అన్నాడు.
కాలం సాక్ష్యం ఇస్తూ మొత్తం మానవులందరూ నష్టానికి గురైపోయారు అంటాడు అల్లాహ్ తఆలా దేవుడు. అంటే మానవులందరూ నష్టానికి గురైనారా? అందరూ నష్టంలో ఉన్నారా? ఒకసారి ఆలోచిస్తే మనకు కొంచెం భయంకరంగా కనిపిస్తుంది. అందరూ నష్టంలో ఉంటే మళ్ళీ ఎవరు సాఫల్యం పొందేవారు? ఎవరు ఈ ఇహపర లోకాల్లో జీవితాన్ని సాఫల్యం చేసుకునేవారు? మొత్తం చెప్పేసినాడు దేవుడు, అందరూ నష్టానికి గురైనారు, కాలం సాక్షి. అయితే వెంటనే దాని తర్వాత ఏమిటంటే, ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే సత్కార్యాలు చేస్తారో, ఎవరైతే మంచి చెడును బోధిస్తారో, మరి ఎవరైతే సహనం వహిస్తారో వీళ్ళు నష్టంలో లేరు, వీళ్ళు లాభంలో ఉన్నారు. నాలుగు విషయాలను దైవము సృష్టికర్త క్లుప్తంగా చెప్పడం జరిగింది. విశ్వాసం ఉండాలా, సత్కార్యాలు చేయాలా. విశ్వాసం ఉండి సత్కార్యాలు చేయకపోతే ఆ విశ్వాసానికి దానికి తగినట్టు ఉండదు.
ये इस प्रोग्राम में एमपीजे का तारुफ मैं थोड़ा मुख्तसर से, एमपीजे की पॉलिसी क्या है, क्या करना चाहती है और लोगों से क्या करवाना चाहती है, लोगों के अंदर क्या एहसास दिलाना चाहती है, क्या शऊर दिलाना चाहती है, इसके बारे में मैं चंद बातें बताकर इंशाअल्लाह अपनी बात को ख़त्म करता हूँ। ऐसे तो इस हिंदुस्तान के अंदर, इस हमारे स्टेट के अंदर बहुत सारे समस्ते जमातें हैं जो अलग अलग, कोई चैरिटी के वास्ते काम करते हैं, कोई ब्लड डोनेशन के वास्ते काम करते हैं, कोई सदका खैरात के वास्ते काम करते हैं, कोई बिछीटा बांटते हैं, कोई खाने बांटते हैं, इस तरीके से अलग अलग है। ये तमाम क्या है जो करते हैं, जो भी जमातें, जो भी समस्ते जो काम करते हैं, ये वक्ती तौर पर फ़ायदा होता है, फिर उसे भुला दिया जाता है। वक्ती तौर पर फ़ायदा होता है, भुला दिया जाता है। इससे ना ज़िंदगियाँ सुधरते हैं, ना ज़िंदगियों में संवरते हैं, ना इसमें कोई भरपूर फ़ायदा होता है। कोई भी चीज़ को बदलने के लिए सिर्फ वक्ती तौर पर मदद करना, वक्ती तौर पर सहारा देना, इससे फ़ायदा नहीं होता। इसीलिए चाइनीज़ में एक मुहावरा क्या बोलते हैं, अगर कोई भूखा है तो उसे तुम्हें मछली मत दो, बल्कि मछली करने का शिकार उसे सिखाओ, उन्हें हमेशा के वास्ते भूखा नहीं रहता। तो वक्ती तौर पर मदद किए बगैर उसे हमेशा के लिए सहारा बनना, उसका उसे अपनाना, उसे वो तरीक़ा दिखाना, ये अहम चीज़ है। यही एमपीजे सिखाती है, यही ये जमात एमपीजे, ये इसकी पॉलिसी है कि लोगों के अंदर ये एहसास पैदा करे, ये शऊर पैदा करे। क्योंकि सबसे पहले इंसान को क्या है, जानकारी ज़रूरी है। और जो एमपीजे के पॉलिसीज़ में जो बहुत बुनियादी और अहम पॉलिसीज़ हैं, जो एमपीजे जिन मुद्दों पर काम करती है, तीन मुद्दे बहुत अहम मुद्दे हैं। पहला है एजुकेशन, तालीम, विद्या के बारे में। दूसरा है हेल्थ के बारे में, हमारी सेहत के बारे में, आरोग्यम। और तीसरा है फूड, आहार भद्रता हक्कु, यानी हमारा जो भी रिज़्क है, जो भी हमारा रेशन मिलता है, जो भी दुनिया के होटलों के अंदर, रेस्टोरेंट्स के अंदर जो भी मिलता है, इसकी सेफ्टी है या नहीं, आहार भद्रता हक्कू, ये तीन मुद्दों के ऊपर एमपीजे काम करती है, एजुकेशन, फूड और हेल्थ। और इंसान के लिए, कोई भी इंसान के लिए इस दुनिया के अंदर ज़िंदगी गुजारने के लिए ये तीनों चीज़ें बहुत ज़रूरी है। सबसे पहले एजुकेशन, तालीम, क्योंकि तालीम नहीं तो इंसान कुछ भी मालूम नहीं कर सकता, उसे कुछ क्या करना समझ में नहीं आता। हमें बैंक में जाको एप्लीकेशन फॉर्म फिलअप कर ले सकते हैं, एमआरओ ऑफिस में, आरडीओ ऑफिस में, बैंक में जाको हमारे फॉर्म फिलअप कर ले सकते हैं। एक तो एजुकेशन नहीं है हमारा, मालूमात नहीं, तालीम नहीं। क्योंकि जब हमारे पास तालीम आती है, एजुकेशन आता, हम ना जानकारी आती है। हमें आमतौर पर हमारे बच्चे के स्कूल में पढ़ाते हैं, 8 तक पढ़ ले, 10 तक पढ़ ले, मैकेनिक काम में चल जा, नहीं तो ये काम सीख ले, चकले काम सीख ले, कारपेंटर काम सीख ले, इलेक्ट्रिक काम सीख ले, कर दी खाली 10 हंदे खाली। पहले लोग इस वास्ते पढ़ाते थे, पहले खाली सही ना आया तो बस ले रहे, पहले अंगूठा छापते पहले लोग। तो उन्होंने क्या जहन में था हमारे आदमियों के जहनों में, साइन करना आया तो बस ले, चार हरफा बस का बोर्ड पढ़ना आया तो बस ले समझ लेते हैं। ये हमारे पास एजुकेशन की, इल्म की अहमियत यहाँ तक थी हमारे पास। बस क्या तो पासपोर्ट बनाने वास्ते, सऊदी जाने वास्ते, बाहर जाने वास्ते खाली साइन आ गया तो बस ले। हालांकि इससे ज़िंदगियाँ बदलते नहीं। तालीम से इंसान जब जानकारी हासिल करता, उसी से उसकी ज़िंदगी बदलती है।
जनाब सलीम बादशाह भी यहाँ एक उनका सब्जेक्ट क्या है बोले तो
ఆశయాలు,
एमपीजे तो Movement for Peace and Justice के आशयाలు लक्ष्याలు क्या है करेगा, उन्होंने एक बयान के तौर पर बोलने के बाद ये प्रोग्राम को खत्म करने इंशाअल्लाह।
पानी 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 पानी।
ऐसे सब जने भी खा पी कर एक वक्त देकर ये प्रोग्राम कामयाब करो।
Movement for Peace and Justice, ఇది శాంతి న్యాయం కోసం పనిచేసే సంస్థ. మీరు చూస్తుంటారు, చాలామంది మైనార్టీ సంస్థలని, క్రిస్టియన్ సంస్థలని, హిందూ సంస్థలని, ప్రతి వారు ఒక కమ్యూనిటీ పరంగా ఒక సంస్థలు పెట్టుకొని నడిపించుకుంటుంటారు. చాలామందికి అపోహ ఉండొచ్చు, ఇందులో చాలామంది మైనార్టీలు ఉన్నారు, ఇందులో మైనార్టీ సంస్థ ఏమో అని. కానీ సోదరులారా, ఈ అపోహను తొలగించుకోండి. Movement for Peace and Justice సంస్థ అందరి కోసం, ప్రతి భారతీయుని కోసం పనిచేస్తుంది. ఒక సమాన హక్కులు అంటే అందరికీ న్యాయం సమానంగా దొరకడం లేదు. ఏ తప్పు చేయనటువంటి ప్రజల కోసం ప్రజల పక్షాన మాటలు అతనిపైన ఏదో ఒక సెక్షన్ల రూపంలో కేసులు పెట్టి జైల్లో పెట్టి కనీసం బెయిల్ కూడా రాకుండా 5 సంవత్సరాల పాటు, 6 సంవత్సరాల పాటు జైల్లో మగ్గేటట్టుగా చేస్తున్నటువంటి ప్రభుత్వాలు, నియంత్రిత పాలకులు ఈ మధ్య చూస్తున్నాం. అదే ఈ మధ్య ఒక సినిమా పుష్ప అనేది రిలీజ్ అయితే ఒక ప్రాణం పోతుంది, ఇంకో ప్రాణం హాస్పిటల్లో ఉంది. ఆ వ్యక్తి ద్వారానే ఆ ప్రాణం పోయిందని కేసు పెడితే జైల్లోకి తీసుకుపోతానే మళ్ళీ అతను ఒక గంటలోనే మళ్ళీ రిటర్న్ వస్తాడు, బెయిల్ మీద వస్తాడు. ఏ విధంగా ఇది సాధ్యమవుతుంది?
ఒక ప్రాణం పోయిందని తెలుసు, ప్రభుత్వాలకు తెలుసు. కనీసం అతనికి బెయిలు రాకుండా విచారణ జరిగి 13 రోజుల పాటు రిమాండ్కు పంపించిన పరిస్థితులు కూడా లేకుండా కేవలం ఒక గంటలోనే బయటకు వచ్చినాడంటే ఏ విధంగా మీకు న్యాయం దొరుకుతుందో చూడండి ఒకసారి. బీదలకు ఒక రకము, సంపన్నులకు ఒక రకం. ఇది మనకు తారతమ్యం కనపడుతుంది. అలాంటి పరిస్థితిలో సమానమైన హక్కుల కోసం పోరాడవలసిన బాధ్యత మనం పైన ఉంది. ఎందుకు ఈ పైన ఉందంటే మనం భారతదేశంలో ఆర్టికల్ రాసుకున్నాం. 14 నుంచి దాదాపు 25 ఆర్టికల్ వరకు ఇదే చెప్తున్నాయి. మత, భాష, లింగ, వర్ణ వివక్ష లేకుండా ప్రతి ఒక్కరూ మత స్వేచ్ఛగా జీవించగల హక్కు భారతదేశ పౌరుడికి ఉందని చెప్తుంది. కానీ ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు మనము చూడగలుగుతున్నామా? ఆ భారతదేశాన్ని, ఆ రాజ్యాంగాన్ని మనం చూడగలుగుతున్నామా? ఇది ఎప్పుడు ఎవరు ప్రజల వద్దకు తీసుకోవాలి, పోవాలి, తీసుకొని పోవాలి. ఎందుకంటే ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పును తీసుకొని ఆ చిన్న తప్పునేమని ఆ విధంగా కేసు వేసి మనం జయించగలి వారి హక్కులు ఇప్పించినప్పుడు మనము ఒక సుందర సమాజాన్ని నిర్మించుకోవచ్చు.